అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. ఈ వీడియోలో నేను కుమార శతకములోని నలభై ఒకటి నుండి యాభై పద్యాలను మీకు వివరించబోతున్నాను. పెద్దలు విచేసినచో బద్ధకముననైనా దుష్ట పద్ధతినైన హద్దెరిగి లేవకున్న మొద్దువలెం చూతురతని ముద్దు కుమారా. పెద్దలు విచేసినచో బద్ధకముననైనా దుష్ట పద్ధతినైన హద్దెరిగి లేవకున్న మొద్దువలెం చూతురతని ముద్దు కుమారా. ఓ కుమారా, పెద్దలైన వారు మన చెంతకు వచ్చినప్పుడు మిక్కిలి గౌరవ భావముతో లేచి నిలుచుండవలెను. బద్ధకము వలన గాని గర్వముతో గాని చిన్న పెద్ద వయసు రీత్యా ఉన్న వ్యత్యాసాలను గ్రహించక నీవు లేచి నిలబడక అలాగే కూర్చొని ఉన్నచో నిన్ను అందరూ ఒక మొద్దువాని వలె అజ్ఞానిలా లెక్కించెదరని భావము. తనుజులను గురువృద్ధులా జననీ జనకులను సాధుజనుల ఎవడుదా గనుడయ్యు ప్రోవడు ఆ జనుడే జీవన్మృతుండు జగతి కుమారా. తనుజులను గురువృద్ధులా జననీ జనకులను సాధుజనుల ఎవడుదా గనుడయ్యు ప్రోవడు ఆ జనుడే జీవన్మృతుండు జగతి కుమారా.
ఓ కుమారా, ఏ మనిషి అయినను తాను ఎంత గొప్పవాడైనప్పటికీ మంచి స్థితిమంతుడైనను కుమారులను, గురువులను, ముసలివారిని, కన్న తల్లిదండ్రులను, సాధు స్వభావము కలవారిని మిక్కిలి గౌరవ భావముతో ఆదరించవలెను. అట్లు ఆదరించనట్టివాడు ఈ విశాల జగత్తునందు జీవించి ఉన్నప్పటికీ మరణించిన వారితో సరి సమానమగునని భావము. ఎటువంటి వరకులంబున పటుతరముగ పుట్టెనేని పరగగమును కన్నటువంటి కర్మ ఫలములా కటకట భోగింపవలయు కాదే కుమారా. ఎటువంటి వరకులంబున పటుతరముగ పుట్టెనేని పరగగమును కన్నటువంటి కర్మ ఫలములా కటకట భోగింపవలయు కాదే కుమారా. ఓ కుమారా, ఎంతటి ఘనమైన చరిత్ర కలిగిన వంశమునందు జన్మించినప్పటికీ మానవుడు పూర్వ జన్మములయందు తాను చేసినట్టి కర్మఫలాలను అయ్యయ్యో తాను తప్పక అనుభవించి తీరవలసిందే కదా అని భావము. విత్తంబు విద్య కులము మత్తులకు మదంబు సంగు మాన్యులకు సద్వృత్తి నొసంగున్ వీనిన్ చిత్తంబున ఇడి మెలంగ చలగు కుమారా. విత్తంబు విద్య కులము మత్తులకు మదంబు సంగు మాన్యులకు సద్వృత్తి నొసంగున్ వీనిన్ చిత్తంబున ఇడి మెలంగ చలగు కుమారా.
ఓ కుమారా, ధనముయును చదువును మంచి వంశముయును ఇట్టివి దుష్ట స్వభావులకు గర్వమును కలిగించును కాని ఇట్టివి ఉత్తములకు మంచి మార్గమున నడుచుకొనున్నట్లు చేయును. వీటిని మనసున గుర్తుంచుకొని నడుచుకొనవలెను అని భావము. కత్తిని చేతం పట్టుచు మొత్తదలచి వచ్చువాని ముఖ్యముగా మేల్వతించిన నదే ప్రాయశ్చిత్తమతని చంపదగదు చిన్ని కుమారా. కత్తిని చేతం పట్టుచు మొత్తదలచి వచ్చువాని ముఖ్యముగా మేల్వతించిన నదే ప్రాయశ్చిత్తమతని చంపదగదు చిన్ని కుమారా. ఓ కుమారా, కత్తిని చేతబట్టి చంపెదనని మీదకు వస్తున్నట్టి వానిని ఎదుర్కొనక వాని అవసరములను గురించి తెలుసుకొని వానికి ప్రయోజనములను కలిగించిన ఎడల అదే వానికి ప్రాయశ్చిత్తమును కలిగించును. అట్టి వానిని చంపవలదు, మేలు చేసిన చాలు అని భావము. ప్రజ్ఞావంతుని చేతను ప్రజ్ఞాహీనునకు కడమవాటిల్లు ఇలన్ ప్రాజ్ఞత కలిగి నటించిన తతుగ్నుతియింతురదియే ధనము కుమారా. ప్రజ్ఞావంతుని చేతను ప్రజ్ఞాహీనునకు కడమవాటిల్లు ఇలన్ ప్రాజ్ఞత కలిగి నటించిన తతుగ్నుతియింతురదియే ధనము కుమారా.
ఓ కుమారా, ఈ ధరణి యందున తెలివైన వివేకవంతుల వలన తెలివిలేని వారికి మిక్కిలి కష్టములు సంభవించును. తెలివి కలిగి ఉన్నప్పటికీ సమయానుకూలంగా వివేకముతో విచక్షణ కలిగి మెలిగేటట్టి వానిని చూసి సర్వజనులందరూ ప్రస్తుతించెదరు. ఇట్టిదియే మానవునికి ధనము అని భావము. వినులోకంబున ధర్మంబనగా కులాచారమట్ల అరసి నడువన్ తాకను మాయు కీర్తులా ఇహమున పరమునన్ పొందు సౌఖ్యములను కుమారా. వినులోకంబున ధర్మంబనగా కులాచారమట్ల అరసి నడువన్ తాకను మాయు కీర్తులా ఇహమున పరమునన్ పొందు సౌఖ్యములను కుమారా. ఓ కుమారా, వినుము. ఈ విశాల లోకమునందు తన యొక్క కులాచారములను గ్రహించి ఎవడైతే ధర్మబద్ధంగా మెలగి ఆచరించునో అట్టి వానికి ఆయుస్సును కీర్తి ప్రతిష్టలుయును ఈ లోకమునందు కలుగును. అలాగే సుఖ సౌఖ్యములను పరలోకమునందును అనుభవించెదరు. దీనిని గమనించి నడుచుకొనవలెనని భావము. గణబీజపు సాయము లేకను భూములు నిష్ప్రయోజకంబైన విధంబున దైవము తోడిలన్ కాకనే పౌరుష కర్మ ఫలము కలదె కుమారా. గణబీజపు సాయము లేకను భూములు నిష్ప్రయోజకంబైన విధంబున దైవము తోడిలన్ కాకనే పౌరుష కర్మ ఫలము కలదె కుమారా.
ఓ కుమారా, గొప్పవైనట్టి విత్తనములను పొలమునందు వేయనిచో అట్టి పొలము పంటలేక నిష్ప్రయోజనమగును. అలాగే దేవుని యొక్క సహాయ సహకారములు లేని ఎడల మానవుని యొక్క ఎలాంటి పనులు కూడా సఫలీకృతము కావు కదా అని భావము. సిరిచేర్చు బంధువుల ఆ సిరియే శుభములను సంగు చెలువల కూర్చును. సిరియే గుణవంతుండని ధరలో పొగడించునంచు తలపు కుమారా. సిరిచేర్చు బంధువుల ఆ సిరియే శుభములను సంగు చెలువల కూర్చును. సిరియే గుణవంతుండని ధరలో పొగడించునంచు తలపు కుమారా. ఓ కుమారా, మనకు సంపదలు సంభవించి ఐశ్వర్యవంతులము అయిన ఎడల అట్టి సంపదే బంధువులు వచ్చునట్లు చేయును. ఈ సంపదల వలన శుభములు కలుగును, స్నేహితులు కూడా మనలను వచ్చి చేరెదరు. ఇట్టి సంపదయే మంచి గుణవంతుడని ఈ ధరణి యందు పొగడునట్లు చేయబడును అని తలంచుము అని భావము. గరళము పెట్టెడువాని బరు సంపదలంచువాని పనులెల్ల బయల్పరచెడువాని పరదనహరుని నృపతి చంపి పుణ్యుడగును కుమారా. గరళము పెట్టెడువాని బరు సంపదలంచువాని పనులెల్ల బయల్పరచెడువాని పరదనహరుని నృపతి చంపి పుణ్యుడగును కుమారా.
ఓ కుమారా, విషమును పెట్టునట్టివానిని, ఇతరులను చంపాలని భావించునట్టివానిని, గోప్యముగా చేయునట్టి పనులనైనా బహిర్గతం చేసెడివానిని, ఇతరుల యొక్క ధనమును అపహరించుకొని పోవునట్టి వానిని, ఇటువంటి అవలక్షణములు కలిగినట్టి వాడిని రాజు చంపిన ఎడల రాజునకు పుణ్యము సంప్రాప్తమగును అని భావము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదములు.